యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం ఏలూరు చాణక్యపురి కాలనీ వాస్తవ్యులు ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించున్నట్లు ప్రార్థన చేద్దాం. ఎపిసోడ్ సహకారులు ఈ మాసాంతము వరకు కావాలని ప్రార్థిద్దాం. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ రాత్రి మీ పాదాల చెంత ప్రార్థిస్తున్నాం. చాణక్యపురి కాలనీ వాస్తవ్యులు ఒక విశ్వాసి గారు వారి కుటుంబం సహకారాన్ని ఇచ్చారు. వారిని దీవించమని ప్రార్థిస్తున్నాం. మీ దాసుడిని, దాసురాలను, కుమార్తెను ఆశీర్వదించండి. ప్రత్యేకంగా ఈ కుటుంబాన్ని జ్ఞాపకం ఉంచుకోనండి ప్రభు. వారి ప్రతి అవసరం తీర్చండి. ఏసే పరిష్కారానికి ప్రభువా ఈ బిడ్డలు అండగా నిలబడుతున్నారు. మీ ఆశీర్వాదం ఈ బిడ్డల మీదకి రానివ్వండి. అలాగే పైలాన్ తుఫాన్ మీద తుఫాను భరితులు, బాధితులు కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినం వాతావరణంలో వచ్చిన మార్పులను బట్టి అసౌకర్యం పొందుతున్న వారిని ఆదరించమని ప్రార్థిస్తున్నాం. ప్రజలకు ప్రమాదం లేకుండా కాపాడండి. రైతుల కొరకు ప్రార్థిస్తున్నాం. నష్టపోకుండానట్లు వారికి కృపను దయచేయండి. ఈ రాత్రి వాక్య ధ్యానం మా కొరకు దీవెనకరంగా అనుగ్రహించండి. యేసు ప్రభువు పేరిట ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము 4వ సంకీర్తన మీ ఎదుట ఉంచుకొనండి. 4వ సంకీర్తన 8 వచనాలు వ్రాయబడ్డాయి. ఈ కీర్తన దావీదు కీర్తనగా వ్రాయబడింది. దావీదు యొక్క అనుభవాలు ఇందులో ప్రతిబింబిస్తున్నాయి. మొదటి వచనం నుండి చదువుకుందాం. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరము ఇమ్ము.
ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. ఈ వచనం చాలా మంచి అర్థముతో కూడినటువంటి వచనము. నీతికి ఆధారం ఎవరు? పాపమునకు ఆధారం ఏమిటి? మానవ హృదయం. నీతికి ఆధారం ఏమిటి? దేవుడే. నీతి ఏ విధంగా కలుగుతుంది? చాలామంది అనుకుంటారు నీతి ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను నెరవేర్చుట వలన కలుగుతుంది అని అనుకుంటారు. చాలా మత గ్రంథాల్లో కూడాను, ఇతర మత గ్రంథాల్లో కూడాను క్రియల ద్వారా మనం దేవుని యొద్ద నీతిని సంపాదించుకోగలుగుతాం అని భావిస్తారు. కానీ బైబిల్ చెబుతోంది, మానవుడు చేయు ప్రతి నీతి క్రియ దేవుని యొక్క దృష్టిలో మురికి గుడ్డ వంటిదిగా అభివర్ణించబడింది. నీతి క్రియ వెనకాల ఉద్దేశాలు దేవుని అద్భుత పరిశుద్ధత ఎదుట మురికి గుడ్డల వలె కనిపిస్తాయి. మానవులు చేసే ధర్మకార్యాలు, మానవులు చేసేటువంటి విషయాలు, మంచి పనులు మనుషుల ఉద్దేశంలో చాలా గంభీరంగా అనిపిస్తాయి. కానీ వాటి వెనుక ఆ మనుషులకు ఉన్నటువంటి యాటిట్యూడ్స్, వారి హృదయంలో ఉన్న ఉద్దేశాలు భిన్నమైనవిగా కనిపిస్తాయి, నీతికి భిన్నమైనవిగా కనిపిస్తాయి. చూడండి, చాలామంది దానం చేస్తారు. బైబిల్ గ్రంథంలో కూడాను ఇలాంటి వారి గురించి వ్రాయబడింది. వారు తమ ముందర బోర ఊదించుకుంటారు అన్నాడు. అంటే దానం చేసేవాడు బయలుదేరతాడు. బయలుదేరాడు అని సంకేతం ఇవ్వటానికి ఆ దానము పొందుకునేవారు వచ్చి తీసుకునే విధంగా అతని ముందర బోర ఊదే వారిని ఏర్పాటు చేసుకుంటారు. ఇది ఆ దినాల్లో కల్చరల్గా కొనసాగినటువంటిది. ఇప్పుడు కూడాను దానక్రియలు చేసేటువంటి వారు దాని ఫలాన్ని అప్పుడే పొందేటట్లుగా దాన్ని బహిరంగంగా చేస్తున్నారు. కనుక దాని వెనకాల ఉద్దేశం తాము రుజువు అవటమో, తమ యొక్క దాతృత్వం బయటపడటమో, తద్వారా ఒక మంచి శ్రేష్టమైన పేరు ప్రఖ్యాతులు రావటమో వెనక ఉద్దేశమై ఉంటుంది. అలాంటి ఉద్దేశాలు దేవుని దృష్టిలో మురికి గుడ్డల వంటివిగా భక్తుడు అభివర్ణించాడు.
కనుక మానవుడు నీతి ఏ విధంగా పొందుతాడు? మానవుడికి దేవుడు నీతిగా దేనిని ఎంచుతాడు? దేవుని వాక్యం చెప్పింది, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాము యొక్క నీతి దేవుని యందలి విశ్వాసాన్ని బట్టి కలిగింది అన్నాడు. కనుక విశ్వాస సంబంధమైనది పరసంబంధమైన నీతి, పరలోక సంబంధమైన స్టాండర్డ్కు సంబంధించిన నీతి. దేవుడు దానిని నీతిగా ఎంచుతున్నాడు. కనుక భూ సంబంధమైన క్రియల చేత మనం నీతిని పొందలేం అనేది బైబిల్ చెబుతోంది. నీతిమంతుడని మనుషులతో క్రియల ద్వారా పిలిపించుకునే అవకాశం ఉంది, కానీ దేవుని ఎదుట నీవు నీతిమంతుడువు అని చెప్పబడాలి అని అంటే విశ్వాసం అనున్నదే ఏకైక సాధనం, మరొక సాధనం లేనే లేదు. కావున ఒక వ్యక్తి నీతిమంతుడిగా ఎంచబడాలి అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునందు విశ్వాసం ఉంచాలి. విశ్వాసమును దేవుడు నీతిగా ఎంచుతాడు. నా నీతికి ఆధారమగు దేవా అని పిలుస్తున్నాడు. కీర్తనాకారుడు ఎన్నో దాన కార్యాలు చేసిన వాడే. దేవుని మందిర నిర్మాణార్థం అతడిచ్చినటువంటి దాన వితరణ చాలా గొప్పదిగుంది. కానీ దానిని బట్టి తాను గొప్పవాడిగా ఎన్నడూ భావించుకోలేదు దావీదు. నా నీతికి ఆధారం నీవే దేవా అని పిలిచాడు. దేవుడు ఎప్పుడైతే తన నీతిని నీకు ఉదయింపచేస్తాడో అప్పుడు నీవు ఆయన దృష్టిలో శ్రేష్ఠుడువుగా ఉంటావు. నీతిమంతుల యొక్క మొరకు దేవుడు తప్పక ఉత్తరము ఇస్తాడు. నీతిమంతుల మొర అంటే ఏమిటి? యేసుక్రీస్తు నామమునందు విశ్వాసముంచి చేసిన ప్రార్థన అని అర్థం. కనుక నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమియ్యి నా ఆధారమైన దేవా అని ప్రార్థిస్తున్నాడు. మనకు ఆధారం ఎవరు? ఈ రాత్రి మీకు ఆధారం ఎవరు? మీ దేవుడు మీకు ఆధారమైనప్పుడే మీకు నిజమైన భద్రత దొరుకుతుంది. నా నీతికి ఆధారమైన దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమియ్యని విజ్ఞాపన చేస్తున్నాడు. మొర ఉత్తరము, మొర ఉత్తరము, ఈ రెండు పదాలు చూడండి. ఎందుకు మొరపెట్టాలి? దేవుని సన్నిధిలో ఆధారమైన వాడు కనుక మొరపెట్టాలి. కనుక ఎప్పుడు మొర వస్తుంది? పరిస్థితుల యొక్క ప్రభావం వ్యతిరేక్తంగా ఉన్నప్పుడు మనుషుడు మొరపెడతాడు. ఏదైనా మనము ఒకసారి జ్ఞాపకం చేసి ముందుకెళ్తాను. ఏదైనా వనములో ఆదాము హవ్వలు వారు పాపం చేసినప్పుడు వారి పూర్వ పరిస్థితులన్నీ మారిపోయి భిన్నంగా మారి వికృతమైపోయాయి.
అప్పుడు వారు దేవుని దగ్గరికి రావాల్సింది పోయి దేవుని స్వరం విని దూరంగా పారిపోయారు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? పాపంలో నిలిచి ఉన్నవాడు, పాపక్షమాపణ పొందనివాడు దేవుని స్వరానికి దూరంగా వెళ్ళిపోతాడు. ఒక విశ్వాసి అయినవాడు, తన నిజస్థితిని గుర్తెరిగిన వాడు తన ప్రభువు దగ్గరకు పరిగెత్తుకుని వస్తాడు. అదే వ్యత్యాసం. పాపిగా ఉండిపోతే ప్రభువునకు దూరంగా మనమే వెళ్ళిపోతాం. పరిశుద్ధంగా విశ్వాసం చేత మార్చబడినట్లయితే మనంతట మనం దేవుని సహాయార్థం దేవుని దగ్గరికి వస్తాం. ఇది సందేశం ఇందులో. నాకు ఆధారమైన దేవా, నాకు ఉత్తరం ఇయ్యండి అని ప్రార్థిస్తున్నాడు. నీతిమంతుల ప్రార్థనల వైపు ఆయన చెవులు ఎల్లప్పుడూ తిరిగే ఉన్నాయి. నీతిమంతుల ప్రార్థనకు ఆయన జవాబిచ్చునని మనం ఎరుగుదుము కదా అంటాడు యోహాను సువార్త 9వ అధ్యాయంలో. పుట్టుగుడ్డి వాడు చూపు పొందిన తర్వాత నీతిమంతుల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడని నాకు తెలుసు, యేసుక్రీస్తు అను నీతిమంతుడు అని నేను గుర్తెరుగుతున్నాను అన్నాడు. కనుక మన ప్రార్థనకు జవాబియ్యవలసిన వాడు మన ఆధారమైనటువంటి దేవుడే. కనుక మనకు ఆధారమైన వానిని మనము విజ్ఞాపన చేత చేరుకునే వారంగా ఉండాలి. తరువాత మాట అన్నాడు, ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే. ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే. ఇరుకులో విశాలత, ఈ పదం ఎలా ఉంది మీకు? ఇరుకు అనే పదమే కష్టాన్ని, నష్టాన్ని, శ్రమానుభవాన్ని, నష్టాన్ని చూపిస్తోంది. ఇందులో విశాలత ఏమిటి? అవును, ఇది విశ్వాసులకు మాత్రమే చెందిన పదం. అవిశ్వాసులకు ఇరుకు మరింత ఇరుకుగా అనిపిస్తుంది. విశాలతయు అవిశ్వాసులకు ఇరుకుగానే అనిపిస్తుంది. కానీ విశ్వాసికి ఇరుకు విశాలతగా భావించే ఆధ్యాత్మిక స్థైర్యాన్ని దేవుడు కలుగజేస్తాడు. ఎలాగో భక్తుల జీవితాల్లోంచి చెబుతాను వినండి. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో మోషే భక్తుని గూర్చిన అనుభవం చెప్పబడింది. అనేక మంది క్రీస్తు భక్తులతో పాటు శ్రమనొందటమే మేలు అనుకున్నాడట. ఐగుప్తు ధనము భోగము కంటే, అనుభవించుట కంటే క్రీస్తుతో కూడిన నిందను గొప్ప భాగ్యంగా ఎంచుకున్నాడట. ఏమిటి జరిగింది మోషే జీవితంలో? మోషే జీవితం 120 సంవత్సరాలు 3 భాగాలు. మొదటి 40 సంవత్సరాలు ఐగుప్తులో ఫరో ఇంట, రెండవ 40 సంవత్సరాలు మిద్యానులో మామగారైన ఇత్రో ఇంట, మూడవ 40 సంవత్సరాలు అరణ్యయాత్రలో ఇశ్రాయేలీయుల ముందు నడుచుట. ఈ భాగాల్లో మీరు చూచినప్పుడు మొదటి 40 సంవత్సరాలు ఐగుప్తులో రాజకుమారుడిగా పేరుగాంచాడు. ఐగుప్తు రాణి ఆ రాజుగారి సహోదరి మోషేను పెంచుకుంది. మోషేను నీటి నుండి తీసింది కనుక మోషే అని పేరు పెట్టింది. మోషే రాజగృహంలో పెరిగాడు. చాలా గంభీరమైనటువంటి జీవితం జీవించాడు. ఫరో తర్వాత ఫరో కావలసిన స్టేటస్ అతడు ఆ దినాన్ని కలిగి ఉన్నాడు. ఐగుప్తులో ఉన్న భోగం కంటే దేవుని ప్రజలతో కూడిన శ్రమలు గొప్ప భాగ్యంగా ఎంచుకున్నాడు. నింద భాగ్యము ఎందుకు అవుతుంది, ఎప్పుడవుతుంది అనేది మనం పరిశీలించినప్పుడు 40 సంవత్సరాల ప్రథమ జీవితంలో ఐగుప్తు రాజకుమారుడిగా వైభవం అనుభవించటం కంటే కూడా దేవుని ప్రజలతో కలిసి బాధలు అనుభవించటమే, నిందలు అనుభవించటమే భాగ్యం అని ఎంచుకున్నాడు. ఎందుకంటే the purpose of the life and the life after the death, జీవితం యొక్క ఉద్దేశము, మరణము తర్వాత ఉన్నటువంటి జీవితం, ఈ రెండింటిపైన ఎప్పుడైతే తన దృష్టిని సారించాడో మోషేకు భూమి మీద వచ్చే శ్రమలు అవి సౌఖ్యానుగానే భావించుకున్నాడు. దానిని గురించి పెద్దగా బాధపడిన వాడుగా లేడు. ఈజీగా, చాలా సులువుగా తన వైభవాన్ని విడిచిపెట్టుకోవటానికి ఇష్టపడ్డాడు. మోషే ఫరో ఇంట రాజకుమారుడు, అది అతనికి విశాలం. కానీ అతడు ఐగుప్తు నుండి వెలుపటికి వచ్చినప్పుడు ఒక పశువుల కాపరిగా అతడు ఉండిపోయాడు. ఒకప్పుడు రాజ్యంలో సింహాసనం మీద ఉండవలసిన వాడు మిద్యాను ప్రాంతంలో ఇత్రో మందలను ఎండలో మేపుతూ వచ్చాడు. ఆలోచించండి, ఎంత డిఫరెన్స్ ఇన్ లైఫ్, జీవితంలో ఎంత వ్యత్యాసం వచ్చేసింది ఆలోచన చేయండి. ప్రభావం, ప్రజల మధ్య పేరు ప్రఖ్యాతులు, ఎటు చూచిన దాసదాసీలు, ఆ విశాల అనుభవాన్ని అతడు తనకు ఇరుకుగా భావించుకున్నాడు. అదంతా వ్యర్థమని భావించుకున్నాడు. ఏదైతే దేవుని ప్రజల కొరకు నిలబడాలనుకున్నాడో దానివల్ల కలిగిన కాన్సిక్వెన్సెస్ అమూల్యమైనవిగా భావించాడు. మీరు మోషే చివరి 40 సంవత్సరాల యాత్ర చూడండి. అతడు తన కొరకు చేతి సంచిని కానీ, తన కొరకు వస్త్రాల మూటను కానీ, ఆహార సామాగ్రిని కానీ దేనిని తనతో తీసుకుపోయిన వాడు కాడు. యాజ్ it ఈస్గా తను ఎట్లా ఉన్నాడో అట్లానే బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆలోచన చేయండి.
అతనికి ఇరుకు విశాలతగా పరిగణమించింది. ఎంత విశాలత అంటే ఆ కష్టంలో దేవుడు తనకు తోడుగా ఉండటం, దేవుడు తనతో మాట్లాడటం, దేవుడు తనకు అధికారాన్ని ఇవ్వటం, దేవుడు తనకు శక్తిని ఇవ్వటం, దేవుడు తనను వాడుకోవటం, దేవుడు తన ద్వారా మాట్లాడటం, తనతో మాట్లాడటం, ఇవన్నీ చూచాడు. ఇది అతనికి విశాలంగా అనిపించింది. ఎప్పుడైతే ఒక వ్యక్తి మారు మనసు పొందుతాడో తన యొక్క పరిస్థితులు లోకంలో ఇరుకుగా అనిపించినా, భౌతికంగా ఇరుకుగా అనిపించినా, అతడు ఆధ్యాత్మికంగా విశాలత అనుభవాన్ని అతడు అందుకోగలుగుతాడు. చూడండి, చాలామంది లోకంలో విశాలత కావాలని కోరుకుంటారు. లోకంలో విశాలత, సంపద, గొప్ప మార్గాలు, గొప్ప పేరు ప్రతిష్టలు, ఇవన్నీ కూడా విశాలమైనవి. కానీ ప్రభువునందున్న వారు తమ కొరకు పేరు ప్రతిష్టలను కోరుకోరు, తమ కొరకు ధనాన్ని కోరుకోరు, తమ కొరకు ధన సముపార్జన చేయరు. ఎంతవరకు వారు త్యాగభరితంగా తమ జీవితాలను చాలా దీనముగా ఎంచుకుంటూ ముందుకు పోతుంటారు. దాని యందున్న నిజమైన స్వేచ్ఛ, దానిలో ఉన్న నిజమైన ఆనందం ఎవరికి అర్థమవుతుంది? అనుభవించిన వారికి అర్థమవుతుంది. ఇరుకులో విశాలత కలుగు చేయబడుట అది దేవునికే సాధ్యం. దేవుడు తన బిడ్డలకి ఇచ్చే గొప్ప వరం. అందుకే అన్నాడు, ఇరుకులో నాకు విశాలత నువ్వు కలుగు చేసేసావు దేవా అని ప్రార్థిస్తున్నాడు. కలుగు చేయువాడు అనలేదు, కలుగ చేసిన వాడవు నీవే, కలుగ చేసిన వాడు. It's a wonderful experience. దేవుని యందున్న వారికి చాలా జీవితం సాఫీగా, భౌతికంగా ఉన్న వారికైతే శ్రమలు అనిపించవచ్చు, కానీ దేవునిలో ఉన్న వారికి ఆ శ్రమల్లో ఆనందం, ఆ శ్రమలలో ఉన్న సంతోషం, ఆ శ్రమలలో ఉన్న తృప్తి, ఆ శ్రమల ద్వారా ఉన్న నిరీక్షణ, ఆ శ్రమల ద్వారా కలిగేటువంటి మహిమ, ఇవన్నీ జ్ఞాపకం వచ్చినప్పుడు వాళ్ళు ఎంత మాత్రము కూడా వాటిని శ్రమలుగా ఎంచరు. ఇది నాకు భాగ్యము అని భావిస్తారు. శ్రమలలో సిరులు దాగున్నాయి, అవి నాకు భాగ్యం, అవి నాకు బహుమానాన్ని ఇస్తాయి, అవి నన్ను దేవుని ఎదుట ఘనమైనవిగా ఎంచటానికి సాధనాలుగా ఉపయోగపడతాయి అనేటువంటిది ఒక విశ్వాసిలో ఎప్పుడైతే ప్రారంభమవుతుందో అతడు పరిస్థితులను మించిన ఆనందాన్ని అనుభవించగలుగుతాడు. ఇదే అధ్యాయంలో చెబుతాడు, వారి ధాన్య ద్రాక్ష రసాలు విస్తరించిన నాటికంటే కూడా గొప్ప ఆనందం నా హృదయంలో ఉంది అన్నాడు. అదే ఇరుకుల విశాలత అంటే. ఇరుకుల విశాలత అంటే ధనధాన్యాలు ద్రాక్షరస సమృద్ధి కాదు, దేవుడు ఇచ్చిన ఆనందం.
మరణం నుండి తప్పించుకున్నాననే ఆనందం, నరకం నుండి తప్పించబడ్డాననే ఆనందం, దేవుని ఎదుట మహిమ కిరీటం, జీవ కిరీటం, నీతి కిరీటం ఉంది అనేటువంటి ఆనందం, దేవుని నుండి ప్రశంస అందుకోవటానికి ఎదురు చూస్తున్నాను అనే ఆనందం. ఈ ఆనందం తీసివేయబడని ఆనందం. ఇది తుఫాను వస్తే తొలగిపోయేది కాదు, ఆస్తి పోతే తొలగిపోయేది కాదు, ప్రాణం పోతే తొలగిపోయేది కాదు, నిత్యం నీతోనే ఉండేది. అందుకే ఇరుకున విశాలత కలుగజేశాడు అన్నాడు. ఒక వ్యక్తి రక్షించబడిన వెంటనే విశాలతలోనికి వెళుతున్నాడు. పరిస్థితులలో ఇరికే గాని ఆధ్యాత్మిక స్థితిలో విశాలతలోనికి వెళ్ళిపోతున్నాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, భక్తుడైన ఏలియా ఎంతో ఇరుకులో ఉన్నాడు, కానీ గొప్ప విశాలతను అతడు అనుభవించాడు. అతడు ఎన్నడూ కూడాను సిగ్గుపడేవానిగా లేడు. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. ఈ మాట ప్రతి ఒక్కరు ఆలోచించాలి. నన్ను కరుణించుము అంటున్నాడు. నేను విశ్వాసిని అయినప్పటికీ కూడాను నేను బలహీనుడను, నన్ను కరుణించు అని ప్రార్థిస్తున్నాడు. ఎందుకు కరుణించుమని కోరుతాం? కరుణించు అనే పదం తనను తాను తగ్గించుకుంటున్న స్థితిని జ్ఞాపకం చేస్తున్నాడు. నీవెప్పుడు దీనుడుగా ఉంటావో యెషయా గ్రంథంలో చెప్పాడు, ఎవడు దీనుడై నా యొక్క మాట వింటూ ఉంటాడో, వణుకుతూ ఉంటాడో అట్టివాణిని నేను దృష్టిస్తున్నాను, దర్శిస్తాను అని చెప్పాడు దేవుడు. కనుక నన్ను కరుణించు దేవా అంటున్నాడు. కరుణించు అనేటువంటి పదం మనం చూస్తున్నప్పుడు సుంకరి పరిసయ్యుల ఉపమానంలో సుంకరి తాను రొమ్ము కొట్టుకుంటూ, అయ్యో నేను అపవిత్రుణ్ణు, నన్ను కరుణించు అని విజ్ఞాపన చేశాడు. కనుక కరుణించు అనేటువంటి ప్రార్థనకు అర్థం తాను దేవుని ఎదుట నిలుచుటకు కూడా యోగ్యత లేని వాడని గుర్తిరుగుటను జ్ఞాపకం చేస్తుంది. కనుక నన్ను కరుణించు, నా మన ఆలకించు, నా ప్రార్థన అంగీకరించు. ప్రార్థన అంగీకరించమంటున్నాడు. ప్రార్థన ఎందుకు అంగీకరించాలి? నీ ప్రార్థన ఎందుకు దేవుడు అంగీకరించాలి? ఒకటే ఏమిటంటే, నీవే నాకు ఆధారం కనుక. నీవు తప్ప నాకు ఆధారం లేనప్పుడు నీవు తప్ప ఎవరు నా ప్రార్థన అంగీకరిస్తారు? నీవు అంగీకరిస్తేనే భూమి మీద నాకు జీవితం, లేకపోతే నాకు జీవితమే లేదు అనే భావనకు కీర్తనాకారుడు వచ్చాడు. రెండవ వచనం దేవుడు అడుగుతున్నట్లుగా కనిపిస్తోంది. నరులారా అన్నాడు, విశ్వాసులారా అనలేదు, నరులారా అన్నాడు. అన్బిలీవర్స్ని గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దాన్ని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతకెదరు? మూడు ప్రశ్నలు నరులకు దేవుడు సంధిస్తున్నాడు అనేది ఇక్కడ అర్థమవుతుంది. నరులారా అని పిలిచాడు. ఎంతకాలము, ఎంతకాలము, ఎంతకాలము? మూడు ప్రశ్నలు ఎంతకాలము అనే పదంతో ప్రారంభమయ్యాయి.
How long? అవును, ఎంతకాలం? ఒక వ్యక్తికి 60 సంవత్సరాలు వచ్చాయి, ఇంకా మారు మనసు పొందటానికి నాకు సమయం కావాలంటున్నాడు. అర్థమవుతుందా? ఒక 65 సంవత్సరాల వృద్ధుడితో నేను మాట్లాడుతున్నాను. మీ ఆరోగ్యం సరిగా లేదు కదా, మీరు యేసుక్రీస్తుని అంగీకరించండి అంటే ఆయన చిన్నగా నవ్వి చెప్పాడు, ఇంకా సమయం ఉంది అని. 75 సంవత్సరాలు వచ్చిన ఒక వృద్ధునితో ఒక దినాన శ్రీధర్ బాబు గారు నేను మాట్లాడుతూ వచ్చాం. ఆయన నవ్వుతూ చెప్పాడు, నాకింకా చాలా సమయం ఉంది అన్నాడు. 75 సంవత్సరాలు దేవుడు ఆయుష్ ఇచ్చాడు ఆయనకి. బైబిల్ ప్రకారం 5 years grace period already enjoyed. ఇప్పటికే 5 ఏళ్ల కృపాకాలం కూడా అయిపోయింది, 70 ఏళ్ళు అయిపోయి. ఇంకా అంటున్నాడు ఆయన, నాకు ఇంకా సమయం ఉందిలే. ఆయన కాళ్ళు పనిచేయటం లేదు, ఆయన చెవులు సరిగా పనిచేయటం లేదు, ఆయన కాళ్ళు చేతులు సరిగా సమంగా బలంగా లేవు, ఆయన నుంచుంటే తూలిపోతున్నాడు, ఏ క్షణానైనా చనిపోవచ్చును. వైద్యులు 10 ఏళ్ల క్రితమే చెప్పారట నీ సమయం అయిపోయిందని. అయినా ఆయన అంటున్నాడు, నాకింకా సమయం ఉంది, నేను ఇంకా లోకంలోనే గడుపుతాను, నాకే దేవుడు అక్కర్లేదు, నాకేసు ప్రభు అనేవాడు అసలు అవసరం లేదని చెప్పాడు. అదే మాట జ్ఞాపకం వస్తోంది నాకు. నరులారా, ఎంతకాలం నా గౌరవాన్ని అవమానంగా మారుస్తారు? God is giving the life to the unbelievers to declare his glory. ఆయన యొక్క గొప్పదనం, ఆయన మహిమ, ఆయన గౌరవం చాటటానికే ఇంకా ఆయన సమయాన్ని ఇస్తుంటే అవిశ్వాసులు దానిని చులకనగా తీసుకుంటున్నారు. నా గౌరవమును ఎంతకాలం అవమానంగా చేస్తారు అని అంటే, నా మాట ఇంకా మీరు ఎంతకాలం వినకుండా ఉంటారు? మీరు నా మాట వినకపోవటం నాకు అవమానం, నా గౌరవాన్ని మీరు అవమానంగా చేస్తున్నారు. నా స్టేటస్ ఏమిటి, నేనిస్తున్న గ్రేస్ ఏమిటి మీకు? కానీ మీరు ఆ గ్రేస్ను, కృపను నిరర్ధకం చేసుకుంటూ నా గౌరవాన్ని అగౌరవంగా, అవమానంగా మార్చేస్తున్నారు. Attitude of God towards the sinners is grace. దేవుని యొక్క అంతరంగం పాపుల పట్ల కృపతో కూడినదిగా ఉంది. ఆ కృప వారు నిరర్ధకం చేసుకుని అవమానంగా మారుస్తున్నారు. అందుకే అడుగుతున్నాడు, ఎంతకాలం, ఇంకా ఎంతకాలం? 75 ఏళ్ళు నిండిన వాడు కూడా నా మారు మనసుకి ఇంకా కాలం ఉంది అని అనుకుంటున్నాడంటే ఇంకా ఎంతకాలం దేవుడు అతనికి ఆయుష్ ఇవ్వాలి? ఎంతకాలం వ్యర్థమైన దాన్ని ప్రేమిస్తారు? ఒక వృద్ధుడున్నాడు, ఆయన ఎంతగా లోకాన్ని ప్రేమిస్తాడంటే ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఎంత అంధకారంలో ఉన్నాడు ఇతడు అని అనిపించింది నాకు. ఇవాళ రేపా అన్నట్లుగా ఉన్నాడు. ఇంకా అతని అంతరంగంలో మార్పు రాలేదు, ఇంకా అతని యొక్క నిర్ణయాలలో మార్పు రాలేదు, ఇంకా అతని యొక్క ఉద్దేశాలు లోకం చుట్టూతే తిరుగుతున్నాయి, డబ్బు చుట్టూతే తిరుగుతున్నాయి, ఆస్తుల చుట్టూతే తిరుగుతున్నాయి.
ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమిస్తారు? ఇంతలో కనపడి అంతలో మాయమైపోయేటువంటి ఆవిరి వంటి జీవితం కలిగిన మానవుడు ఈ లోకాన్ని ఎంతకాలం ప్రేమిస్తాడు? బంగారాన్ని ఎంతకాలం ప్రేమిస్తాడు? కీర్తి కాంక్షలను ఎంతకాలం ప్రేమిస్తాడు? పేరు ప్రతిష్టలను ఎంతకాలం ప్రేమిస్తాడు? ఇవన్నీ ఒక దినం విడిచిపెట్టి వెళ్ళిపోతాం కదా. మీరెప్పుడైనా మీ మరణదినం గురించి ఆలోచిస్తూ వస్తారా? నేను ప్రతిదినం ఒక్కసారైనా నా మరణం గురించి ఆలోచిస్తాను. దేవుడు నాకు ఇచ్చిన సమయం అయిపోతే నేను ఏ క్షణానైనా వెళ్ళిపోతానని నాకు తెలుసు. నాకే కాదు, ప్రతి ఒక్కరూ వెళ్ళిపోవాల్సిందే. ఆ మరణదినం ఎప్పుడు వస్తుందో తెలియదు. బైబిల్ ప్రకారం మరణదినం వస్తే ఒక ప్రణాళిక ప్రకారం పనిచేయటానికి నేను సిద్ధపడిపోయాను. సోదరుడా, సోదరి, ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, లోకాన్ని ప్రేమించవద్దు, లోకాన్ని ప్రేమించవద్దు, దేవుని ప్రేమించండి. కనిపిస్తున్న వాటిని ప్రేమించవద్దు. జాగ్రత్తగా వినాలి నా మాట. కనిపిస్తున్న వాటిని ప్రేమించవద్దు అంటే లోకములో ఉన్న ధనభోగాల విషయం మాట్లాడుతున్నాను. ఈ విధంగా కనిపిస్తూ మన నుండి దూరమయ్యే వాటి కొరకు ఎన్నడూ కూడా మీరు ప్రేమించవద్దు. మీరు ప్రేమించాల్సింది ఏమిటి? శాశ్వతంగా మీతో మీ మరణానంతరం కూడా వచ్చే వాటిని ప్రేమించండి. దేవుని లోకాన్ని, దేవుని రాజ్యాన్ని, దేవుని నీతిని, దేవుని నామాన్ని ప్రేమించటం మనం నేర్చుకోబద్ధులమై ఉన్నాం. ఎంతకాలం మాత్రము అబద్ధమైన వాటిని వెతకెదరు? దీనికి జవాబు చెప్పాలి. అబద్ధమైన వాటిని వెతుకుదురు. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయంలో 11వ అధ్యాయంలో చెబుతాడు, కనిపిస్తున్నవన్నీ కూడా మాయమైపోతున్నాయి, మాయం కాబోతున్నాయి. దృశ్యాలు అదృశ్యమైపోతాయి, అదృశ్యమైనవి దృశ్యాలుగా రాబోతున్నాయి. కంటికి కనిపిస్తున్నవి కనబడకుండా పోతాయి. సూర్యుడు, చంద్రుడు, భూమి, సముద్రము ఇవి తీసివేయబడబోతున్నాయి. ఇప్పుడు కనిపిస్తున్నవి శాశ్వతమని అనుకుంటున్నారా? ఇది అబద్ధం, ఇది సత్యం కాదు, ఇది అబద్ధం. అనగా ఇది ఒక దినం తొలగిపోతుంది, ఇది శాశ్వతం కాదు. దీని కొరకు ఎంతకాలం వెతుకుతారు? ఈ అబద్ధాన్ని ఎంతకాలం ఆశ్రయిస్తారు? ఈ లోకంలో 70 సంవత్సరాల జీవితమే శాశ్వతం అనుకుంటున్నావా? అది పెద్ద అబద్ధం. నీ మరణానంతరం జీవితం ఉంది, అది నువ్వు ఎక్కడ గడపబోతున్నావు? ఇది దేవుడు అడుగుతున్న ప్రశ్న. ఎంతకాలము నా గౌరవాన్ని అవమానానికి మారుస్తారు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమిస్తారు? ఎంతకాలం అబద్ధమైన దాన్ని వెతుకుతారు? యెహోవా తన భక్తులను తన కొరకు ఏర్పరచుకున్నాడని మీరు తెలుసుకోండి.
God is making difference among the believers and unbelievers. God is choosing the people. దేవుడు తన ప్రజలను ఏర్పాటు చేసుకుంటున్నాడు. రేపటి వాక్య ధ్యానంలో మూడవ వచనాన్ని నేను ధ్యానం చేస్తాను. చాలా గొప్ప మాట. తన భక్తులను తన కొరకు ఏర్పాటు చేసుకుంటున్నాడు. To fulfil the will of God on earth. భూమి మీద తన చిత్తము నెరవేర్చుటకు తన పిల్లలను ఏర్పాటు చేసుకుంటున్నాడు, తన భక్తులను ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఈ రాత్రికాల వాక్య భాగమునకు సహకారం ఇచ్చిన కుటుంబం చాణక్యపురి కాలనీ వాస్తవ్యులు ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని ఇస్తున్నారు. దేవుడు ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించినట్లు ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన మీ దాసురాలును, దాసుని, బిడ్డను దీవించండి. ఈ రాత్రి నాయన తుఫాను కొరకు విజ్ఞాపన చేస్తున్నా. ఈ తుఫాను కారణంగా ఈ దినమెల్లా చల్లని బలమైన గాలులు వీచాయి. ప్రభు, మా ప్రాంతంలో ఉన్న పరిస్థితి మీకు తెలుసును. తుఫాను ఎక్కడ కేంద్రీకరించి తీరం దాటిందో ఆ ప్రాంత ప్రజలందరినీ సంరక్షించమని, పంటలను కాపాడమని, అధికారులకు జ్ఞానమునిచ్చి నడిపించమని, ప్రాణ నష్టం లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి నాయన ఉగ్ర రూపంలో ఉన్న ప్రకృతిని ఆదేశించి నెమ్మలింప చేయమని ప్రార్థిస్తున్నాం. యేసు నామంలో వేడుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.